ఈరోజు నాలుగో వార్డు గ్రామ సభ నిర్వహించడానికి అధికారులు, గ్రామ ప్రజలు, నాయకులు, యువకులు, యువజన సంఘాల ప్రతినిధులు అందరూ కూడా పాల్గొనడం జరిగినది. ఇప్పటి వరకు చాలా మంది housing board B C colony Yedira నాలుగో వార్డుకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా వాళ్లకు రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇంటికి దరఖాస్తు చేసుకోవడానికి వచ్చినారు. వాళ్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగినది. కొంతమంది ఉదయం నుంచి చేస్తున్నారు, ఇంకా కొంతమంది చే చేస్తూ ఇప్పుడు కూడా అవుతున్నాయి. ఇంతకుముందు ఆల్రెడీ చేసినారు కొంతమంది. ఇంతకుముందు గతంలో ఇందిరమ్మ ఇండ్లు నూట ఇరవై ఎనిమిది ఇండ్లు గతంలో దరఖాస్తు చేసుకుంటే వాళ్ళకు శాంక్షన్ అయినాయి. ఇంకా కొంతమందికి రేషన్ కార్డు కోసం కూడా ఎనభై ఏడు మంది శాంక్షన్ వచ్చినాయి. మళ్ళీ కొత్త కూడా రాని వాళ్ళు ఇందిరమ్మ ఇండ్ల కోసం, రేషన్ కార్డు రాని వాళ్ళ కోసం ఈరోజు దరఖాస్తు చేసుకుంటున్నారు. సాయంత్రం నాలుగు నాలుగున్నర ఐదు గంటల వరకు కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళు లబ్ధి పొందాలని డప్పు సాటింపు ద్వారా, తర్వాత మెసేజ్ ద్వారా వాళ్ళకి తెలియజేయడం జరిగినది. ఉదయం తొమ్మిదిన్నర పది గంటలకు స్టార్ట్ అయింది. సాయంత్రం ఐదు గంటలకు కూడా ఈ అవకాశం ఉంటుంది. ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని తెలియజేయడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి ఈ కార్యక్రమానికి అందరూ సహకరిస్తున్నటువంటి యువకులు కానీ నాయకులు కూడా అందరూ కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి సాయంత్రం వరకు ఈ ఈ ప్రక్రియ కొనసాగుతుందని తెలియజేస్తాం. Thank you.
ఈరోజు ప్రజాపాలన భాగంగా ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమం జరుగుతుంది ఎదిరలో నాలుగో వార్డులో. ఇటు కార్యక్రమంలో ఇంతవరకు రేషన్ కార్డు అప్లై చేసిన వాళ్ళు కానీ రానోళ్ళు కూడా ఏం బాధపడద్దు. ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డు రానోళ్ళు ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. ఇది నిరంతరంగా ప్రక్రియ జరుగుతుంది. ఇలా అయిపోయినా కూడా ఎవరైనా ఇయ్యనోళ్ళు ఉంటే కూడా రేపు మున్సిపాలిటీలో కూడా ఇవ్వచ్చు. ఆడ ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ గతంలో ఎవరికి ఎదురులో డబుల్ బెడ్రూమ్ ఒక్కటి ఇయ్యలేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే విధంగా మేమందరం యువకులం కానీ పెద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కృషి చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా అందరికీ రావాలని ఖచ్చితంగా వస్తాయని ఆశిస్తున్నాము. చాలా పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క దరఖాస్తుల కార్యక్రమం జరుగుతుంది. చాలా మంది ఇంతకుముందు గతంలో అప్లై చేసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు రేషన్ కార్డు చూస్తే ఇంతకుముందు అప్లై చేసిన కంటే ఎక్కువ అప్లికేషన్స్ ఈ రోజు వస్తున్నాయి. అది ఎక్కువ కొత్త రేషన్ కార్డులు, తర్వాత యాడింగ్ ఎక్కువ వస్తున్నాయి. అది కూడా ఖచ్చితంగా రేషన్ కార్డు అందరికీ అందే విధంగా కృషి చేస్తాం.
కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా రేషన్ కార్డు కోసం, ఇందిరమ్మ ఇండ్ల కోసం ప్రత్యేకంగా పెట్టినందుకు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి, ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి కృతజ్ఞతలు చెప్తున్నా. ఈ ఇటు కాంగ్రెస్ పార్టీ వచ్చింది ఫస్ట్కి వెళ్ళి ఇప్పటి వరకు చేస్తుందంటే అన్ని సంక్షేమ పథకాల గురించి చాలా ఇంపార్టెంట్గా తీసుకున్నది. అప్పటి నుండి ఇప్పటి వరకు పింఛన్లైనా ప్రతి ఒక్కటైనా ఇందిరమ్మ ఇండ్లైనా గతంలో కూడా ఇందిరమ్మ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇందిరమ్మ ఇండ్లు గతంలో కూడా ఇచ్చింది, ఇప్పుడు కూడా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈ ఇటు గవర్నమెంట్ చాలా ఇంపార్టెంట్గా మంచి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుందని కృతజ్ఞత చెబుతున్నా.